శ్రీదేవి భూదేవి ఉయ్యాలో, ధరణిలో సమ్మక్క ఉయ్యాలో, కరుణించి మమ్మేలు ఉయ్యాలో, కంకవనములోన ఉయ్యాలో, సతివి సమ్మక్కవే ఉయ్యాలో, మమ్ము కాపాడవే ఉయ్యాలో. మేడారం సమ్మక్క ఉయ్యాలో, ముదితరో సమ్మక్క ఉయ్యాలో, బైకపేట సమ్మక్క ఉయ్యాలో, ధరచంద పాపయ్య ఉయ్యాలో, వారింట పుట్టింది ఉయ్యాలో, వనితరో సమ్మక్క ఉయ్యాలో, తెలంగాణ ప్రాంతాన ఉయ్యాలో, కోయ ప్రాంతమందు ఉయ్యాలో, మాఘ పున్నమి నాడు ఉయ్యాలో, పుబ్బా నక్షత్రాన ఉయ్యాలో, పుట్టింది సమ్మక్క ఉయ్యాలో, పుడమెల్ల మెరియంగ ఉయ్యాలో, చిన్ననాటి నుండి ఉయ్యాలో, చిత్రాలు చూపించి ఉయ్యాలో, చచ్చిపోయిన వాణ్ణి ఉయ్యాలో, చిటికలో లేపింది ఉయ్యాలో, వీరాది వీరుడే ఉయ్యాలో, మగడు పైడి రాజు ఉయ్యాలో, కొడుకు జంపన్న ఉయ్యాలో, జగజట్టి వాడైతే ఉయ్యాలో, అతివ ఆడబిడ్డ ఉయ్యాలో, కోడూరు లక్ష్మమ్మ ఉయ్యాలో, సంకల్పవల్లిరో ఉయ్యాలో, బిడ్డరో సారమ్మ ఉయ్యాలో, అందరికీ అందరూ ఉయ్యాలో, వీరులు శూరులు ఉయ్యాలో. ధర్మరక్షణయ్య ఉయ్యాలో, త్యాగాల సిరులయ్య ఉయ్యాలో, కరువులొచ్చినప్పుడు ఉయ్యాలో, కాపాడని ప్రభువుకు ఉయ్యాలో, కప్పమే కట్టమని ఉయ్యాలో, మేడారం మాదనిరి ఉయ్యాలో, కాకతీయ రాజు ఉయ్యాలో, ప్రతాపరుద్రుడే ఉయ్యాలో, కాకతీయ రాజు ఉయ్యాలో, కథనానికే పంపే ఉయ్యాలో, వారిని అడ్డుకొని ఉయ్యాలో, హరహరం పోరాడే ఉయ్యాలో, సమ్మక్క బలగము ఉయ్యాలో, వీరమరణము పొందే ఉయ్యాలో, అది తెలిసిన సమ్మక్క ఉయ్యాలో, రుద్రకాళిగా మారే ఉయ్యాలో. కాసబూసిందిరో ఉయ్యాలో, యుద్ధానికే పంపే ఉయ్యాలో, సైన్యాన్ని వెంటనే ఉయ్యాలో, చీల్చి చెండాడింది ఉయ్యాలో, నెత్తురు మడుగులో ఉయ్యాలో, మగని చూసినాది ఉయ్యాలో, తన శక్తి మేరకు ఉయ్యాలో, మగని లేపుకొనగ ఉయ్యాలో, మగని చేరినాది ఉయ్యాలో, మైకమే కమ్మింది ఉయ్యాలో, దొంగ దెబ్బతో ఒకడు ఉయ్యాలో, వెన్ను బల్లెము గుచ్చె ఉయ్యాలో, దద్దరిల్లే అడవి ఉయ్యాలో, గాండ్రించే పులులు ఉయ్యాలో, రక్తమదుముకొని ఉయ్యాలో, మగని ఎత్తుకొని ఉయ్యాలో.
యుద్ధభూమిని విడిచి ఉయ్యాలో, కొండ చరియలు దాటి ఉయ్యాలో, బాటలేని చోట ఉయ్యాలో, తల్లి మాయమయ్య ఉయ్యాలో, తల్లి కోసమయ్య ఉయ్యాలో, కోయరాజు వెతికే ఉయ్యాలో, చిలుకల గుట్టకాడ ఉయ్యాలో, నెమలి నార చెట్టు ఉయ్యాలో, పుట్టకాడ దొరికే ఉయ్యాలో, కుంకుమ భరణిరో ఉయ్యాలో, మేడారంలోని ఉయ్యాలో, కోయరాజులంతా ఉయ్యాలో, ఏడు విడిచి ఏడు ఉయ్యాలో, మాఘ పున్నమి నాడు ఉయ్యాలో, తల్లి పేరు చెప్పి ఉయ్యాలో, జాతరే జరిపేరు ఉయ్యాలో, ఆభరణను తెచ్చి ఉయ్యాలో, పూజ చేసినారు ఉయ్యాలో, దేశమంతా వచ్చి ఉయ్యాలో, చేతులెత్తి మొక్కి ఉయ్యాలో, తల్లిని వేడుకొని ఉయ్యాలో, దీవెనలు అందుకొని ఉయ్యాలో, జగతిలో జనులెల్ల ఉయ్యాలో, జాతర జరిపేరు ఉయ్యాలో, జంపన్న వాగులో ఉయ్యాలో, స్నానాలు చేయాలి ఉయ్యాలో, అక్కడ నుంచి ఏ ఉయ్యాలో, యాత్ర మొదలయ్యెను ఉయ్యాలో, తోవలో దేవుళ్ళ ఉయ్యాలో, దీవెనలు పొందాలే ఉయ్యాలో, జంపన్న వాగులో ఉయ్యాలో, చేయాలి స్నానాలు ఉయ్యాలో, నిలువెత్తు బెల్లము ఉయ్యాలో, పసుపు కుంకుమ పెట్టి ఉయ్యాలో, బండారి పెట్టెన ఉయ్యాలో, బంగారమే నల్ల ఉయ్యాలో, కోరిన కోరికలు ఉయ్యాలో, కొంగు బంగారము ఉయ్యాలో, బుధ గురువారాలు ఉయ్యాలో, తల్లి బిడ్డల గొల్చి ఉయ్యాలో, శుక్రవారం నాడు ఉయ్యాలో, తల్లి సెలవు పొంది ఉయ్యాలో, తరలి వత్తురు జనం ఉయ్యాలో, తీర్థాలు చేసుకుని ఉయ్యాలో.